ఇవ్వడానికి కారణం వైఎస్ఆర్సిపి నాయకులు ఈ ఉదయం ఎంపీపీ భాస్కర్ రెడ్డి మాజీ ముడా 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 సారీ ముడా ముడా చైర్మన్ మాజీ ముడా చైర్మన్ వెంకటరెడ్డి యాదవ్ గారి అన్ని చర్యలు భోగ్ డాన్స్ ఏం డాన్స్ అదే జాల పథకాలు భోగ్ డాన్స్ భోగ్ డాన్స్ ఉండేది నాగభూషణ మనుచరులు అంబేద్కర్ విగ్రహం దగ్గర నిలబడి ఎవరు వస్తారా రాని నా బుడకల్ ద్వారా మా పెద్ద ఆయన మీ అంతు జైలుస్తాడు అని చెప్పి బహిరంగ మా వాళ్ళని రెచ్చగొట్టడంతో ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది అయ్యా ప్రజాస్వామ్యం ఇది ఎన్నికలు అయిపోయినాయి ప్రజలకు సేవ చేసే కార్యక్రమం ఏమైనా చూసాము మా కార్యకర్తలు కొంతమంది నిన్నటి రోజు మాన్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన మాటకు కట్టుబడి మొదటి సంతకంగా చాలా అతి ముఖ్యమైన పైల మీద సంతకం చేసినారు వాటికి గుర్తుగా కొంతమంది ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రజాస్వామ్యం విలువలను కాపాడేందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుస్తూ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమానికి వచ్చింటే వాళ్ళను ఉద్దేశించి ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినారు ఇక్కడిదాకా మా కార్యకర్తలందరూ కూడా శాసనసభ్యుల వారిని రాజీనామా చేసి గోబే కట్టున్నారు అది పూర్తిగా నిజము అందులో వాస్తవం ఉంది ఎందుకంటే వాళ్ళు ఏదైనా కార్యక్రమం చేసుకోవాలనుకుంటే అభివృద్ధి కార్యక్రమాల మీద చర్చకు వెళ్ళండి ఇక్కడ ఉన్న మేము అందరూ కూడా వస్తాం గడిచిన పదహైదు సంవత్సరాల్లో వారి నాయకత్వంలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి ఇక్కడ వాటి మీద చర్చిద్దాం ప్రజలకు ఎంత మేలు చేసినారో వాటి మీద చర్చిద్దాం అలా కాకుండా బీధి రోడ్డు లాగా ఇంకా కూడా మేము ప్రవర్తిస్తామంటే ప్రజాస్వామ్యం నిరసన జరిపే హక్కు మాకు కూడా ఉంది ఈ రోజు రోడ్డు మీద వచ్చి నిరసన జరిపే కార్యక్రమం చేస్తున్నాము ముఖ్యంగా బుద్ధి తెచ్చుకోండి మీరు ప్రజాప్రతినిధంగా కొనసాగుతున్న వాళ్ళు మీకు మీ పెద్ద నాయకత్వం మీద కానీ మీ ఎన్నిక మీద కానీ నాయకత్వం ఉంటే ముఖ్యమంత్రిగా రాజీనామా చేయండి స్థానిక సంస్థల్లో ప్రజల దగ్గరికి వెళ్తాం ప్రజలు మాన్య చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని గెలిపిస్తారో మీ నాయకత్వాన్ని గెలిపిస్తారో ప్రజలను అడుగుదాం అంతేగాని రోడ్ల మీదకి వచ్చి బారుగా రోడ్డు లాగా ప్రవర్తిస్తే బాగుండదు అందుకు హత్యం పోసినట్లయితే మీరు వద్దు ప్రశాంతంగా ఉండనిద్దాం ప్రశాంతంగా ఉండనిద్దాం మాజీ ప్రజాప్రదం చచ్చగొట్టడం వాళ్ళ ఇళ్ల దగ్గరికి మీ రౌడీ మూకలను పంపి కుటుంబ సభ్యుల్ని అసభ్యంగా మాట్లాడడం ఇది సభ్యత కాదు అదేనా పెద్ద ఆయన మీకు నేర్పించేది సంస్కారం అని చెప్పి మీ మూలంగా వాళ్ళని ప్రశ్నిస్తున్నాం పద్ధతి మార్చుకోండి ఇది ప్రజాస్వామ్యము మీ ఆటలు చల్లవు మీ ఆటలు చల్లవు మా వాళ్ళు రాజీనామా చేయమంటారు ఎందుకంటే మా వాళ్ళందరికీ ఒక నమ్మకం ఎందుకంటే ఉప ఎన్నికల్లో ఎంత గెలిచాలో మీ పెద్ద చాలా బాగా తెలుసు కాబట్టి ఆయన అలాంటి వాటితో సమర్థుడు కాబట్టి రాజీనామా చేసి తిరుపతి ఉప ఎన్నికలు అన్ని కూడా ఆయన జరిపించారు కదండి మా వాళ్ళక్క ఆయన మళ్ళీ సవాల్ ఇస్తున్నాడేమో ఉప ఎన్నికలకు వచ్చేసి రాజీనామా చేసి మీ పెద్దాయన్ని రమ్మన్నాయండి మీరు ప్రజాప్రతినిధులు కూడా రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వెళ్దాం కదండి రాబోయే ఒకటో తారీఖు నుండి చంద్రబాబు గారు ఎన్నికల సందర్భంలో ఇచ్చిన హామీలు అయితే ఏమి మ్యానుఫెస్టోలు పొందుపరిచిన కార్యరూపం దానిస్తున్నాయంటే అక్కసుతో కడుపు మంటతో అప్పుడే రచ్చగొట్టే కార్యక్రమాలు మమ్మల్ని తిరగనీయము మీ పెద్ద వస్తే మహిళలు చూస్తామనే రోజులు బాబు ఆ రోజులు పోయినా అక్కడ అమరావతి పీఠం మీద కూర్చోండేది మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మమ్మల్ని అందరినీ కంటికి రెప్పలుగా చల్లా బాబు రెడ్డి గారు మా మీద కీతబడిన ఈగ వాళ్ళ పరిస్థితులు వేరేగా ఉంటాయి కాబట్టి మేమందరం శాంతి కాముకులము మాకు హింస తెలియదు ఇతర మాకు తెలియదు మేము ఈ రోజు మా కార్యకర్తలు మా నాయకుల్ని కించపరిచి మాట్లాడినందుకే రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది ఇంకనైనా బుద్ధిగా మసుగుతోండి నోటికి పనిచండి పద్ధతి కాదు ఇది ప్రజాస్వామ్య విలువ కాపాడండి మీరు అవునన్నా కాదన్నా గోల పెట్టినా గీ పెట్టినా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల కాలం పాలించి పాలకి రాష్ట్ర ప్రజలు ఇచ్చిన గుర్తు పెట్టుకొని మసూలు పోల్చిందిగా మీ మూలంగా తెలియజేసుకుంటున్నాం ఎమ్మెల్యే గారు ముంగళూరు గ్రామంలోని మాకు ఇల్లి వచ్చింది వస్తారంట మాకు ఆయన మళ్ళీ ఎటువంటి కసి లేదు కాకపోతే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్ళు సీఎంఎం చేసి కుప్పానికి వెళ్తుంటే చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకున్నారు కుప్పంలోకి రానియకుండా అడ్డుకున్నారు కుంగనూరులోకి గునూరులో రూట్ మ్యాప్ లేదని చెప్పి బైపాస్ నుంచి చంద్రబాబు నాయుడు గారు పోతా ఉంటే కుంగనూరులోకి వస్తారని చెప్పి వాళ్ళ కార్యకర్తలు రెస్టొట్టి కుంగనూరులోకి రానియకుండా అక్రమంగా అనవసరంగా తెలుగుదేశం కార్యకర్తల పైన దాదాపు ఐదు వందల మంది పైన కేసులు పెట్టించి దాదాపు పదివేల మంది పరారైపోయినారు పాపం భయపడి ఈ పోలీసులు టార్చర్ తట్టుకోలేక దానికోసమని ఈ రోజు నువ్వు ఏం పెట్టుకొని గుంగళూరులోకి వస్తావు అని చెప్పి ప్రశ్నించడానికే మేము ఇక్కడ ఉన్నాం ఆయన వస్తే ఖచ్చితంగా అడ్డుకుంటాం అడ్డుకోకుండా పోయే సమస్య లేదు చంద్రబాబు నాయుడు గారిని ఎన్నిసార్లు కుప్పంలో అడ్డుకున్నారు మీనేమి కుప్పానికైతే టూర్ పోయినట్టు మూడు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి కుప్పానికి పోవచ్చు చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గం కుప్పానికి పోకూడదా ఆ రోజు ఆయన ఎమ్మెల్యే కాదా ఎందుకు ఆయన కుప్పంలో అడ్డుకున్నారు ఈ రోజు కుంగళూరులో ఎమ్మెల్యేనే కదా ఇక్కడికి రాకూడదు ఈ ఐదు సంవత్సరాలు రావద్దు రేపు సారి ఎలక్షన్ లో మీరు గెలిస్తే మీరు రండి ఈ రోజు బాబాని ఓడిపోయేదానికి రెండే కారణాలు సీసీ కెమెరాలు పెట్టారంట అని చెప్పి ఈ సంఘమిత్రలో ఎవరు అమాయకంగా ఉంటే వాళ్ళ దగ్గరికి పోయేసి పెద్ద ఆయన చూస్తూ ఉన్నాడంట కెమెరాల్లో సదుములో రెండు బూతులు రిక్కింగ్ జరిగింది ఆ బూతులు ఆ ఆరు బూతులు ఏడోట్లేమో దయచేసి ఈ రోజు కూడా మేము న్యాయంగానే చెప్తా ఉన్నాం ఆ బూతులు రీఎలక్షన్ పెట్టించండి ఆరు రోడ్లు ఏడోట్లు పడితే మీరే ఎమ్మెల్యే వైనబడి కో చాలా బాబుని ఎమ్మెల్యే ఆ విషయాన్ని కట్టుబడి ఉండండి దయచేసి ఈ ఐదు సంవత్సరాలు మీరు పున్నూరులోకి రాకూడదు అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులకి జనసేన కూటమి తొందరికి బీజేపీ వాళ్ళకి నమస్కారాలు ధన్యవాదాలు అలాగే పూనూరు పట్టణ రూరల్ ప్రజలకు ఈరోజు వందనాలు ఎందుకనగా ఈరోజు తొలి రోజే వాళ్ళ ప్రోగ్రామ్ సక్సెస్ లేకుండా చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పెరిగిన ధన్యవాదాలు ఎందుకంటే గత సంవత్సరంలో చూసారు గౌరవం లేనటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడున్న కార్యకర్తలైన అయితే ఎమ్మెల్యే గారు అయితేనేమి వాళ్ళ అనుచరులు అయితే ప్రతి ఒక్కరూ ఆయనని కొన్నూరుకి వస్తుండగా అడ్డుకొని ఆయన మీద కేసులు పెట్టి అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద కేసులు పెట్టి చాలా బాధ పెట్టడం జరిగింది కనీసం ఇంచుమించు డెబ్బై ఐదు రోజుల నుండి నూరు రోజులు కూడా ఇక్కడ కార్యకర్తలు చాలా మానసిక చోభకి గురైనారు కావున ఈ రోజు ఆ మానసిక చోభ ఏమంటే మీకు తెలుసుకునే దానికి మేము ఈ రోజు గుంటూరు పట్టణంలో మేము ఈ గోబ్యాక్ నినాదాలు చేస్తూ పెద్దటిని రాకుండా అడ్డుకోవడానికి మా కార్యకర్తల తరఫున ఇక్కడ కార్యక్రమం జరపడం జరిగింది అలాగే మీరు రావడానికి కారణమేమి ఏమి సాధించాలి ముంగనూరు కూర్చున్నారని మేము సమానంగా చెప్తున్నాము నిన్నెలా మొన్న నిన్నెలా మన్నా అడగంటి మీ కార్యకర్తల్ని ముంగనూరు పట్టణంలో ముంగనూరు పట్టణంలో నడిబొడ్డులో తాటమాకుల పాలెంలో కౌన్సిలర్ మాది కౌన్సిలర్ ఏమన్నాడు ఏమన్నాడు ఆడవాళ్ళకి విలువ లేదా పెన్నళ్ళ దగ్గరికి వస్తున్నాడు అమ్మగారు దగ్గరకు వస్తున్నాడు అక్కగారు తెలుసుకొస్తున్నాడు మా అన్నం తిట్టారు మా నాయన్ని తిట్టారు మీకు ఇదేనా మీరు నేర్పిస్తాను మీ కల్చర్ ఇదేనా మీకునూరు పట్టణంలో అదే అండి నేను ఎక్కడికైనా సరే రాజీనామాలు పడ్డే కానీ గాలిపాకర వచ్చేదానికి మేము కార్యకర్త తరఫున సిద్ధంగా ఉన్నాము అంటాడు ఒక మనిషి ఎవరో ఒక నాయకుడు అంటాడు ఈసారి మేము గెలిస్తే ఆడదాన్ని కూడా రోడ్లకు కూడా ఏడుస్తామనేసి అదే మీ నాయకత్వం మీరు వచ్చేది చెప్పండి మీరు కార్యకర్తలకి మీ మేము మీకు దురుద్దేశం మాకేం లేదు మీ కార్యకర్తలు బాగున్నామని చెప్పునూర్ పట్టణంలో అభివృద్ధి కార్యక్రమం మేము ఎలా చేసి చూపిస్తాం కావున దయచేసి ఈ అరాజకాలకు పాల్వడీ మా మేము సామాన్యంగా కలవాటాలకు పోయే వాళ్ళకి కాదు పోమ్మ కూడా ఎందుకంటే ఆ మనిషి ముమ్మూరులో ముప్పై ఒకటి వాళ్ళ కూడా ఈ ఊరు కానీ ఇబ్బంది పెట్టలేదు ఆ మనిషి చానా ఇబ్బంది పెట్టాడు ప్రతి ఒక్క కార్యకర్తని తొందరగా సంపాదించినామా లేదా లేఅవుట్ లో అంటాడు మీరు మీరు సంపాదించే ఒక లేదని సంపాదించే ఒక నీ మాదిరి చీటి లేచే రైల్వే స్టేషన్ ముంచే లేదు చీటీ లేకుండా డబ్బులు లేదు కాదు నీకు చెల్లిబాటు అయింది నిన్నీ పెద్ద రోజు చూసి గుమ్మ ఉంటారేమో కానీ ఇక్కడ ఎవరు గుమ్మనం ఉండే పరిస్థితి లేదు నేను రాసిస్తాను నేను రాసిస్తాను తప్పకుండా నువ్వు ఏమైనా ప్రజలకు న్యాయం చేయండి ఎత్తుకుండా రా మాట్లాడదాము ఈ రోజు మీరు చెప్పి ఏదో ఏడ్ చేసి ఆ మాటలు చెప్తే మేము ఒప్పుకొని ఒప్పుకోము ప్రజలకు న్యాయం చేయండి కార్యకర్తలు హింస హింసించండి కార్యకర్తలు హింసించడానికి మీకు తగిన గుణపాఠ మూల్యం చెల్లించుకోక తప్పదు తప్పదు నేను ఎక్కడైనా సరే నియోజకవర్గంలో ఎక్కడైనా సరే దయచేసి మీరు కోఆపరేట్ చేయండి మాకు మేము ముందు చంద్రబాబు నాయుడు గారికి చల్లబాబు గారితో నియోజకవర్గం ముందుకు తీసుకొని పోతామని తెలియజేస్తున్నాం అవకాశం పద్ధతులు పేరు పేరు జై హింద్ శ్రీ చంద్రబాబు నాయుడు జై లేకపోతే శ్రీ మోదీ గారు జై చల్లభావన జై తెలుగుదేశం